హాయ్ అండి, నేను ఈరోజు అరటికాయ తాలింపు చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానో చూపించేస్తాను. ఇవి నాటు అరటికాయలండి, బొంతంటికాయలు కాదు, ఒట్టి కండే ఉంటుంది. ఇలా తాట తీసుకోవాలా మొత్తము. ఇలా అంతా తాట తీసుకుని ఇలా ముక్కలు చేసుకోవాలండి. అన్నీ ఇలా ముక్కలు చేసుకొని అన్నీ అలాగే కోసుకుందాము. అన్నీ ఇలాగే కోసుకొని అన్నీ వాటర్ వేసుకుని ఇందులోకి ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకుంటే ఈ నల్లగా ఉండే కాకుండా బాగుంటాయండి ఇట్లా వైట్గానే ఉప్పు నీళ్ళల్లో. ఇందులోకి పొడి అండి, పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఉప్పు వేసుకొని పొడి కొట్టుకున్నానండి. అంతా ఒకసారి కొట్టి పెట్టుకుంటానండి నేను, అందుకే పప్పుల పొడి అంటారు దీన్ని. స్టవ్ వెలిగించుకున్నానండి, చెరవ వేసుకున్నాను. అందులోకి ఈ అరటికాయలు వేసుకున్నాను ముక్కలు, కొద్దిగా వాటర్ వేసుకుంటున్నా. కొద్దిగా పసుపు అండి, ఎక్కువ అవసరంలే, కొద్దిగా ఉప్పు. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. ఈ ఉడికేదాన దీంట్లో ఉండే జీడంతా పోతాదండి. స్టవ్ కట్ చేసినానండి, ఉడికినాయి రెండు నిమిషాలు. ఇలా ఉడికితే చాలండి, ఎక్కువ మెత్తగా లేకుండా అలా ఉడికితే చాలు. ఈ వాటర్ తీసేసి ఉంచేసుకుందామండి. వాటరు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకున్నానండి పెనంలో తగినంత, కొద్దిగా పోపు దినుసులు, ఉల్లిపాయ, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు అండి వేసేద్దాము.
కొద్దిసేపు ఏగనిద్దామండి. ఉల్లిపాయ ఏగేసిందండి. తాలింపులకి ఎక్కువ ఉల్లిపాయ ఏగకూడదండి, ఏగితే చేదు వచ్చేస్తుంది. ఎందుకంటే అవి కూడా ఎంచుతాం కదా మనము పోపులో, కాసేపటికి మాడిపోతుంది. ఇలా ఏగితే చాలు. ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసేసుకుందామండి వాటర్ లేకుండా. బాగా ఇలా కలుపుకోవాలా. ఒక నిమిషం పాటు ఏగనిద్దాము వాటర్ లేకుండా. ఇందులోకి రెండు నిమిషాలు పట్టిందండి ఎన్ని ఏగేతలకి. బాగా ఏగేసినాయి, వాటర్ అనేది లేవు. ఎన్న చమ్మునేది ఏగిపోయింది. ఇప్పుడు పప్పులు కూడా వేసేసుకుంటున్నానండి తగినంత. ఇందులోకి చెప్పాను కదండి, పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఉప్పు వేసి పొడి కొట్టుకునిందండి. చాలా బాగుంటుందండి నాటు అరటికాయలతో చేసుకుంటే అరటికాయలు. బొంత అరటికాయలకి తాట ఎక్కువ ఉంటుందండి, దీనికి తాట తక్కువ ఉంటుంది. అయిపోయిందండి, స్టవ్ కట్ చేసేస్తాము. రెడీ అయిపోయిందండి అరటికాయ తాలింపు. ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.